politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఇలా కొండా మురళి అంటే ఇక తెలియని వాళ్ళు ఉండరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కొండా మురళి అంటే తెలియని వాళ్ళు ఉండరు. సో అలాంటి కొండా మురళి మాజీ ఎమ్మెల్సీ కొండా సురేఖ భర్త, అంటే కొండా సురేఖ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ మంత్రిగా ఉన్నారు. సో కొండా మురళి సంచలన వ్యాఖ్యలు చేసిండు ఒక ప్రముఖ వస్త్ర వ్యాపారి పైన. ఓం నమ శివాయ మాంగళ్య షాపింగ్ మాల్స్ అధినేత, మాంగళ్య షాపింగ్ మాల్స్ యజమాని, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఓం నమ శివాయ మీద సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. సో మరి ఆ వ్యాఖ్యలు ఏంటి అనేది చూద్దాం. ఆ వ్యాఖ్యలు ఏందో చూసే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే azamjahimills అందరికీ తెలుసు. సో దాని గురించి నేను వార్త కూడా పెట్టిన. సో అజంజాహి మిల్స్కు సంబంధించిన కార్మికులకు సంబంధించిన భవనాన్ని కూల్చేసి అక్కడ కబ్జా చేసినట్లు అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ నిన్న నిరసన కార్యక్రమాలు తెలిపిళ్ళు. సో దానికి సంబంధించి నేను కూడా మాట్లాడినా. సో కొండా మురళి గారు ఏం చెప్పారంటే 2015లో నమశివాయకు స్థలం అనేది మ్యుటేషన్ అయింది, అందులో కార్మికుల పేర్లు లేవు, కానీ ఖచ్చితంగా నేను కార్మికులకు తరపునే ఉంటా, 100% నేను కార్మికులకు న్యాయం చేస్తా, అక్కడ కార్మికులకు సంబంధించిన ఫంక్షన్ హాల్ నేను కట్టిస్తా సగం భూమిలో అని చెప్పేసి వాళ్ళ పేర్లు లేకుండా కట్టిస్తా అని చెప్పిండ్రు. అలాగే నమశివాయ గురించి కూడా సంచలన వ్యాఖ్యలు చేసింది. KTRకు, కవితకు, సంతోష్ రావుకు వీళ్ళందరికీ కూడా అప్పులు ఇచ్చిండు అని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి అంత పెద్ద ఎత్తున అంత పెద్ద మంత్రులకు ఎంపీకి అప్పులు ఇచ్చిండ్రు అంటే మరి అది ఏ చొప్పున ఇచ్చిండ్రు అప్పులు, ఎన్ని కోట్లు ఇచ్చిండ్రు? ఖచ్చితంగా ఇక్కడ మనీ లాండరింగ్ జరిగినట్టుగానైతే నాకైతే అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈడీ దర్యాప్తు చేయాలి. ఖచ్చితంగా 100% ఈడీ దర్యాప్తు చేస్తే మాంగళ్య షాపింగ్ మాల్స్ ఆ ఓనర్ యజమాని పైన మరి ఆయన ఏం చేసిండు, నేను క్లియర్గా నిన్నటి వ్యాఖ్యలు నేను చెప్పిన, బీఆర్ఎస్ హయాంలో నమశివాయ చాలామందికి డబ్బులు ఇచ్చేది, ఈ విషయాన్ని నిన్న మాట్లాడినా. ఈరోజు కొండా మురళి దాన్ని ధృవీకరించారు కొండా మురళి గారు. సో కాబట్టి ఖచ్చితంగా ఓం నమశివాయ మీద ఈడీ కేసు నమోదు చేయాలి, ఇది క్లియర్గా. అలాగే సగం జాగాలో ఖచ్చితంగా ఫంక్షన్ హాల్స్ కట్టిస్తాం, బ్యాంకెట్ హాల్స్ కట్టిస్తాం కార్మికుల కోసం అని చెప్పేసి, కార్మికుల పక్షపాతిని నేను అవినీతి సొమ్ము తినడం కాదు అని చెప్పేసి కొండా మురళి తనదైన స్టైల్లో చెప్పిండ్రు, దానికి సంతోషిద్దాం. కానీ 2015లో ఈ నమశివాయకు ఏ విధంగా అయింది, అసలు ఏ విధంగా మ్యూటేషన్ అయింది, దానిపైన ఖచ్చితంగా విచారణ జరిపించాలి. ఇది ప్రధానమైన డిమాండ్, ఇది కార్మికుల దగ్గర నుంచి వస్తున్న డిమాండ్. అలాగే కొండా మురళి గారికి ఫోన్ చేసి ఇక్కడ నేను కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మీరు రావాలి, కొబ్బరికాయ కొట్టాలంటే మాత్రమే వచ్చాను అని చెప్పి కొండా మురళి గారు చెప్పిండ్రు. సో దానికి సంతోషం. అలాగే ఈయన బీఆర్ఎస్ హయాంలో పెద్ద పెద్ద వాళ్ళకు కూడా అప్పులు ఇచ్చిండు అటువంటి వ్యక్తి, సో నాకు ఆయనకు ఎటువంటి సంబంధాలు లేవని చెప్పారు. ఎట్టకేలకు మొత్తానికైతే ఇలా కొండా మురళీధర్ రావు గారు చెప్పిన విషయంలో ఏ విధంగానైతే KTRకు, సంతోష్ రావుకు అలాగే కల్వకుంట్ల కవితకు ఎన్ని అప్పులు ఇచ్చిండు, ఎప్పుడు ఇచ్చిండు, ఖచ్చితంగా దీని మీద కంపల్సరీ ఈడీ విచారణ జరగాల్సిందే. దానికోసం భారతీయ జనతా పార్టీ నాయకులు కొంతమంది ఈడీ కార్యాలయంలో కంప్లైంట్ చేయడానికి, ఫిర్యాదు చేయడానికి సిద్ధమైనని కూడా విశ్వసనీయ సమాచారం ఉన్నది. ఏది ఏమైనప్పటికీ నిన్న మనం పెట్టిన న్యూస్ సంచలనమైంది. ఖచ్చితంగా మాంగళ్య షాపింగ్ మాల్స్ యజమాని పైన ఈడీ దర్యాప్తు అనేది అతి తొందరలో జరిగే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.